Hi, welcome or welcome back to my channel. This is Keerthi. ఈరోజు అయితే మేము బాదం కాయలు కోసుకొని తెచ్చుకున్నాము. మా చిన్నప్పుడు ఒక స్టోరీ జరిగింది. ఆ స్టోరీ ఏంటంటే, సో మా చిన్నప్పుడు స్కూల్ దగ్గర బాదం చెట్టు అనేది ఉండేది. సో మేము బ్రేక్ ఇవ్వగానే బాదం కాయలు కోసుకోవడానికి అయితే పరిగెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళం. సో మా ఫ్రెండ్స్ మేము ఎవరికి ఎక్కువ దొరికాయని గొడవ ఆడుకుని మళ్ళీ లెక్కలు వేసుకొని కొట్టుకొని తినేటోళ్ళం అనమాట. సో ఒకరోజు అలానే బాదం కాయలు కోసుకోవడానికి వెళ్తే కొన్ని బాదం కాయలు అయితే దొరికాయి మాకు. అవి పగలు కొట్టుకుంటుంటే పగలు కొడుతుంటే సో రెండు కోతులు వచ్చి మాకు కొంచెం దూరంలో అయితే కూర్చున్నాయి. సో వాటిని మేము చూడగానే ఇంకా వాటిని చూసి ఇంకా పరుగే పరుగు అనమాట. మేము కష్టపడి కొట్టుకున్న బాదం పప్పు అంతా ఆ కోతులే తినేసాయి. సో ఈ బాదం పప్పు మనం తినే డైలీ తినే బాదం పప్పు అయితే కాదు. సో కానీ ఈ బాదం పప్పు కూడా మనం తినొచ్చు. సో మా లైఫ్లో జరిగిన ఒక చిన్న మెమొరీ ఇది. మీకు ఇలాంటి ఎప్పుడైనా జరిగాయి ఇలాంటి చిన్న చిన్న మెమోరీస్, స్వీట్ మెమోరీస్? సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఒక లైక్ కూడా చేసేయండి. మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తే మాత్రం మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేసేయండి. సో మేమైతే ఈరోజు ఇంత బాదం పప్పునైతే ఒక తెచ్చుకున్నాము. So thank you for watching my videos. Thank you.